బాహుబలి సంచలన సినిమాలకు సినిమాటోగ్రఫీని అందించిన సెంథిల్ కుమార్కు తీవ్ర విషాదం ఎదురైంది. తన ప్రాణం కంటే మిన్నగా ప్రేమించిన సతీమణి Roohi ఆకస్మికంగా మరణించడం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆమె మరణ వార్త సినీ ప్రముఖులను, అభిమానులను కలతకు గురిచేసింది. ఆమె మరణానికి ప్రముఖులు తమ సంతాపాన్ని వ్యక్తం చేశారు. Roohi మరణానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే Cinematographer Senthil Kumar సతీమణి యోగా టీచర్గా పనిచేస్తున్నారు. గత కొద్ది కాలంగా ఆమె అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అనారోగ్యానికి గురైన ఆమె ప్రముఖ హాస్పిటల్లో చికిత్స పొందారు. అయితే ఆరోగ్య పరిస్థితి విషమంగా మారి మృత్యువాత పడ్డారు. ఆమె మరణంతో Senthil Kumar కుటుంబం తీవ్ర విషాదంలో మునిగింది. Senthil Kumar సతీమణి Roohi కొద్ది కాలంగా ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతున్నారు. ఆమెకు కిమ్స్ హాస్పిటల్లో చికిత్స అందించారు. అయితే ఆమె ఆరోగ్యం గురువారం విషమించడంతో తుదిశ్వాస విడిచారు అని సన్నిహితులు తెలిపారు. కిమ్స్ హాస్పిటల్ నుంచి Roohi పార్థివ దేహాన్ని తమ నివాసానికి Senthil Kumar కుటుంబ సభ్యులు తరలించారు. ఆమె అంత్యక్రియలు శుక్రవారం మధ్యాహ్నం జూబ్లీహిల్స్లోని మహాప్రస్థానంలో జరుగుతాయి అని పేర్కొన్నారు. సెంథిల్ కుమార్కు సతీ వియోగం కావడంతో సినీ ప్రముఖులు సోషల్ మీడియా ద్వారా సంతాపం తెలిపారు.